హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తుంటాను. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి Swift Dzire vdi అండి. మీకు రెండు వేల పన్నెండు మ్యాన్ రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరు, రెండు వేల పదమూడు రిజిస్ట్రేషన్ అండి. ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు వర్తిస్తుంది. వెహికల్ వచ్చేసి వెహికల్ వచ్చేసి జెన్యున్ ఉంది, టోటల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి, టూ కీస్ ఉన్నాయి. లక్ష నలభై ఎనిమిది వేలు ఒరిజినల్ రీడింగ్ అండి, టాంపరింగ్ కాదు. మీకు వెహికల్ చెక్ చేసుకోవచ్చు, షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఏ గ్లాస్ మీకు ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయి. దీంతో పాటు మన దగ్గర కూడా చాలా వెహికల్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది చూపిస్తాను. వ్యాగనార్ ఉంది, రెండు వేల పదకొండు. ఎర్టిగా ఉందండి, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రిజిస్ట్రేషన్. డిజైర్ ఉందండి, రెండు వేల పదమూడు మోడలు, సారీ రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరు, పదిహేను రిజిస్ట్రేషన్. ఇది ఒకటి ఉంది. మన బ్రదర్ది ఇదొకటి ఉంది, రెండు వేల పదిహేడు మోడలు. బ్రీజా కూడా అవైలబుల్ ఉందండి మన దగ్గర, మన ఆఫీస్లో. ఇదొకటి అండి. మన డిజైర్ ఎయిటీన్ మోడల్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది, టైప్ త్రీ. అన్ని డీజిల్ వేరియంటేనే, ఒకటి వ్యాగనర్ మాత్రం పెట్రోల్. దీని డీటెయిల్స్లోకి వెళ్దాం. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరు, పదమూడు రిజిస్ట్రేషన్ అండి. మంచి మిచిలిన్ టైర్లు ఉన్నాయి. లక్ష నలభై ఎనిమిది వేలు రీడింగ్ ఉందండి. టూ కీస్ ఉన్నాయి. ఇంటీరియర్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, స్క్రాచ్ లెస్గా ఉంది, చూసుకోవచ్చు. మీకు అంతా షోరూమ్ ట్రాక్ ఉందండి. వెహికల్కి వచ్చేసి చెక్ చేసుకోవచ్చు. లక్ష నలభై ఎనిమిది వేలు తిరిగింది. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది, మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. ఫ్రంట్ సస్పెన్సర్ కూడా కొత్తవే అండి, బ్యాక్ సస్పెన్సర్ కూడా కొత్తవే. వీడిఐ బ్రిడ్జిస్టోన్ టైర్స్ ఉన్నాయి. బ్యాక్ బ్యాక్ సైడ్ వచ్చేసి వితౌట్ వాషింగ్ తోటే ఉంది. ఇది వాషింగ్ చేసి పెడతాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి వెహికల్స్ వచ్చి చెక్ చేసుకోవచ్చు. మన యార్డ్లో ఉన్న వెహికల్స్ అన్నీ చెక్ చేసుకోవచ్చు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. బానట్ కూడా ఒరిజినాలిటీ తోటి ఉంది, ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఆప్రాన్ కూడా అంతా టోటల్ ఒరిజినాలిటీ తోటి ఉంది. ఇంజిన్ అయితే ఇక్కడ ఎలాంటి ఓపెన్ అయితే లేదు, వితౌట్ వాషింగ్ తోటి ఉంది వెహికల్ వచ్చేసి. ఫ్రెండ్స్, మన వెహికల్స్ ఇందులో ఏదైనా వెహికల్ కావాలన్నా ఎంక్వైరీ కోసం అయితే మన వాట్సాప్లో పింగ్ చేయండి, నేను రిప్లై చేస్తాను. మన నెంబర్ వచ్చేసి nine four nine four double nine zero nine five two అండి. ఇంకో నెంబర్ వచ్చేసి eight five triple zero nine three nine four two. పట్టుకోవాలి.
ఫ్రెండ్స్, వెహికల్ చూశారు కదా, రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చర్, పదమూడు రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ అయితే జెన్యున్ ఉంది, వైట్ కలర్. మీకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్ అండి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఫ్రంట్ వచ్చేసి సస్పెన్సర్లు కొత్తవి పడ్డాయండి. మీకు ఎలాంటి రిపేర్ లేదు. ప్రజెంట్ అయితే రెడీ టు డ్రైవ్లో ఉంది వెహికల్. ఆయిల్ చేంజ్ కూడా చేసి ఉందండి. వెహికల్ కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు ఉంది. మీకు కొంచెం అయితే నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు కాల్ చేసి రావచ్చు. డైరెక్ట్ ఓనర్ తోటి మాట్లాడించి మీకు డీల్ చేపిస్తాను. మీకు ఓకే అయితే ఆ, తీసుకెళ్ళొచ్చు. ఈ వెహికల్ లోన్లో కూడా, అంటే లోన్ ఉంది వెహికల్ పైన, మీకు లోన్ క్లోజ్ చేసి ఇచ్చేస్తాడు. వెహికల్ అయితే ఒరిజినాలిటీ తోటి ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా నంబర్ కాల్ చేయండి. మీరు లోన్ క్లోజ్ చేసి మీకు ఓనర్ తోటి మాట్లాడించి క్లోజ్ చేపించి వెహికల్ ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర ఏ- ఈ ఇందులో చూపించానుగా, ఈ యార్డ్లో ఉన్న వెహికల్స్ ఎవరికైనా కావాలనుకుంటే మా నంబర్ కాల్ చేసి రావచ్చు. ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా దాని ఫొటోస్, డీటెయిల్స్ అన్నీ మేము పంపించేస్తాను. మా నంబర్స్ నోట్ చేసుకోండి, nine four nine four double nine zero nine five two అండి. ఇంకో నెంబర్ వచ్చేసి eight five triple zero nine three nine four two. Thank you for watching HAMSINI CARS. Please subscribe.